వాటర్‌లో ఒక కప్పు సేమియా వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. డైలీ ఇలానే చేస్తారు, నాది guarantee. Hi everyone, welcome to husband kitchen. ఈరోజు రెసిపీ వచ్చి semiya upma. semiya upma అనగానే అందరూ వామ్మో సేమియా ఉప్మానా, తినడానికి చాలా బాగుంటుంది కానీ కుక్ చేయడమే కష్టం, స్టిక్కీగా అవుతుంది, ఎంత కొలతలు వేసి చేసినా ఎన్ని టిప్స్ వాడినా కుదరట్లేదు అనుకుంటున్నారా? సో అలాంటి వాళ్ళ కోసమే ఈరోజు నేను ఓ మంచి టిప్తో మీ ముందుకు వచ్చాను. సో ఒకసారి నా స్టైల్లో semiya upma చూసేయండి. క్విక్గా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. జస్ట్ ఫైవ్ మినిట్స్లో semiya upma రెడీ అయిపోతుంది. బ్యాచిలర్స్ అయినా కొత్తగా పెళ్ళైన అమ్మాయిలైనా ఎవరైనా సరే క్విక్గా చేసుకోవచ్చు.
అయిపోతుంది.
ఎలాంటి డౌట్ పెట్టుకోని అవసరం లేదు. ఈ టిప్ ఫాలో అయితే చాలా ఈజీగా చాలా సింపుల్గా అయిపోద్ది.
స్టిక్
స్టిక్కీగా అయితే అస్సలు రాదు, చాలా బాగుండిద్ది. పొడి పొడిలాడుతూ semiya upma తినొచ్చు. ఒకసారి నేను చెప్పే టిప్ ఫాలో అవుతూ చేయండి, చాలా సింపుల్గా అయిపోద్ది.
స్కిప్ చేయకండి.
మరి రెసిపీ చూసేద్దామా? ఫస్ట్ ఓ బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఫోర్ గ్లాస్ వాటర్ పోసుకోండి. ఇప్పుడు ఆ వాటర్లో రుచికి సరిపడా సాల్ట్ వేయండి, ఒక స్పూన్ సరిపోయిద్ది. ఇప్పుడు ఈ వాటర్ మరిగేలోపు మనము సేమియా ఉప్మాలోకి ఆనియన్స్, కరివేపాకు, క్యారెట్, ఉడికించి పెట్టుకున్న పచ్చి బఠానీ, ఇలా మీకు కావలసిన వెజిటేబుల్స్ అన్నీ సన్నగా ఇలా కట్ చేసి పెట్టుకోండి. నేనైతే ఈ మూడే వాడుతున్నాను. ఆనియన్స్, క్యారెట్, పచ్చి బఠానీ, ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇవే వాడుతున్నారు. మీకు కావాలంటే బీన్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా వెజిటేబుల్స్ ఇష్టం లేని వాళ్ళు ఓన్లీ ఆనియన్, పచ్చిమిర్చిని యూజ్ చేసుకోవచ్చు.
ప
ఇంకా ఇవేమి యూజ్ చేసుకోని అవసరం లేదు. కాకపోతే నేను ఇవన్నీ యూజ్ చేశాను.
ఇక్కడ
నేను టమాటా యూజ్ చేయట్లేదు.
రవ్వ
ఉప్మాకైతే టమాటా యూజ్ చేయొచ్చు, కాకపోతే సేమియా ఉప్మాకైతే యూజ్ చేయకూడదు. సో ఈలోపు వాటర్ కూడా కుక్ అయ్యాయి. ఇప్పుడు కుక్ అయిన వాటర్లో సేమియా వేసేయండి. నేను ఒక బౌల్ సేమియా తీసుకున్నాను. సో అవి వేసి నేను ఇలా తిప్పుకుంటూ ఒక నైంటీ పర్సెంట్ కుక్ చేసుకోండి.
సేమియా
వాటర్లో వేయగానే గరిటెతో తిప్పకపోతే అవి ఉండల్లాగా అయిపోతుంది. సో అందుకని వాటర్లో వేయగానే ఇలా తిప్పేసుకోండి. చూసారా, ఇప్పుడు నైంటీ పర్సెంట్ కుక్ అయింది. సో ఇవి ఏంటంటే ఇప్పుడు వాటర్ అంతా వంపేసుకోండి. ఇన్ కేస్ మీకు సేమియా కొంచెం ఎక్కువగా ఉడికింది అనుకుంటే వెంటనే కూల్ వాటర్లో వేసేయండి, పర్ఫెక్ట్గా అయిపోయిద్ది. మళ్ళీ నార్మల్ స్టేజ్కే వచ్చేసిద్ది. ఈలోపు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని గ్రౌండ్ నట్స్ వేసుకొని అవి పచ్చి వాసన పోయేదాకా చిటపట్లాడే వరకు సన్నని సెగ మీద ఇలా ఫ్రై చేసుకోండి. ఎక్కువ మాడని కూడా వద్దు. సో ఇలా అయితే బాగా కుక్ అయిపోయినట్టు. సో ఇలా కుక్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసి ఒకసారి తిప్పండి. ఇవి బాగా చిటపటలాడిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు తిప్పండి. నెక్స్ట్ ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కొంచెం పచ్చి వాసన పోయేదాకా లైట్గా ఫ్రై చేయండి. ఎక్కువ కూడా అవసరం లేదు, లైట్గా అయితే చాలు.
ఫ్రై
మరీ ఎక్కువగా ఫ్రై అయినా బాగోదు. సో లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇంకా క్యారెట్, పచ్చి బఠానీ, కరివేపాకు వేసి ఒకసారి కలదిప్పండి. ఇలా తిప్పిన తర్వాత కొంచెం సాల్ట్ వేయండి. మనం ఆల్రెడీ సేమియాలో వేసాం కాబట్టి ఎక్కువ పట్టదు, సో అది గుర్తుంచుకోండి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టేసుకోండి. అడుగున మాడనీయకుండా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. సో ఫైనల్ మాడకుండా ఇలా తిప్పుతూ ఉండండి.
మళ్ళీ.
ఇంకా అన్నీ బాగా ఫ్రై అయిన తరువాత మనం పక్కన పెట్టుకున్నాం కదా సేమియా, ఆ సేమియాని ఈ పోపులో వేసేయండి. తర్వాత కొంచెం సాల్ట్ టేస్ట్ చేసుకోండి. సరిపోలేదు అనుకుంటే కొంచెం ఇప్పుడే వేయండి, తర్వాత వేస్తే మళ్ళీ ఎక్కువ తిప్పామంటే సేమియా ముద్దగా అయిపోతుంది. సో గరిటెతో తిప్పకుండా ఇలా ఫోర్క్ స్పూన్ ఉండిద్ది కదా, దాంతో తిప్పేయండి. మనం గరిటెతో తిప్పామంటే అది కొంచెం ముద్దగా అనిపిస్తుంది. సో ఫైనల్లీ లుక్ ఇదనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. మనం సేమియాకి ఎంత కొలత వాటర్ తీసుకున్నా సరే కొంచెమైనా ముద్దగా వస్తుంది, పొడి పొడిలాడుతూ అస్సలు రాదు. ఒకసారి ఇలా ట్రై చేయండి, నిజం పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో చేస్తారు, చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. అలానే ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.